అందరికీ నమస్కారం అండి. రేపే పరమశివుడికి ఎంతో ప్రీతికరమైన pradosha vratham. ప్రదోష వ్రతాన్ని ఆచరించే వారికి ఈతి బాధలు ఉండవని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. ప్రదోషం రోజు ఉదయమే స్నానం చేసి తెల్లని వస్త్రాలను ధరించాలి. శరీరంపై విభూతిని, రుద్రాక్ష మాలను కూడా ధరించడం చాలా మంచిది. ఈ రోజులో వీలైనప్పుడల్లా శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే చాలా మంచిది. అది ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించడం చాలా ఉత్తమమని చెప్తున్నారు. ప్రదోష రోజున నిశ్శబ్దంగా ఆరాధించడాన్ని శివుడు ఇష్టపడతారని చెప్తారు. కఠిన ఉపవాసం చెయ్యలేని వారు పండ్లు, పాలు లాంటివి తీసుకోవచ్చు. కానీ ఉడికించిన పదార్థాలను మాత్రం తినకూడదు. సాయంకాలం ప్రదోష సమయంలో స్నానమాచరించి శివ షాడోపచార పూజ జరపాలి. ప్రదోషం రోజు ఆ పరమశివుడికి నేతితో దీపారాధన, ఆవు పాలతో అభిషేకం చేయటం, బిల్వపత్రాలు సమర్పించడం, శంకుపూలతో అర్చించడం చాలా ఉత్తమంగా చెప్తారు. మహామృత్యుంజయ మంత్రాన్ని 108 సార్లు జపించి ప్రదోష కథను వినడం కానీ చదవడం కానీ చేయాలి. ఇంట్లోని పూజ ముగించుకొని అనంతరం శివాలయాన్ని దర్శించాలి. వీలైన వారు ప్రదోష స్తోత్రాలను, శివ అష్టోత్తరాలను కూడా పఠించాలి. ప్రదోష వ్రతాన్ని ఆచరించడం వల్ల మంచి ఆరోగ్యం, సంతోషం కలుగుతుందని, pradosha vratham రోజు శివుణ్ణి పూజిస్తే ఆ సమయంలో బోలాశంకరుడు చాలా సంతోషంగా ఉంటాడని, కనుక మన కోరిన కోరికలు తీరుతాయని పురాణాల విశ్వాసం. అదేవిధంగా ఈ ప్రదోష వ్రతాన్ని పూజ అనంతరం ప్రదోష వ్రతకథ చదువుకోవాలి. ఈ ప్రదోష వ్రతకథ గురించి తెలుసుకుందామండి. పురాణాల ప్రకారం ఒక గ్రామంలో ఒక బ్రాహ్మణ కుటుంబం ఉండేది. వారు చాలా పేదవాళ్ళు. బ్రాహ్మణుడి భార్య ప్రదోష వ్రతాన్ని క్రమం తప్పకుండా ఆచరించేది. ఒకరోజు వాళ్ళ కొడుకు గంగా స్నానానికి ఊరి నుంచి బయటకు వెళ్తుండగా దారిలో కొందరు దొంగలు అతన్ని చుట్టుముట్టారు. ఆ దొంగలు అతని విడుదల చేయాలంటే తన తండ్రి రహస్య సంపద గురించి చెప్పాలని షరతు పెడతారు. తన కుటుంబం చాలా పేదదని, వారి వద్ద డబ్బు లేదని బ్రాహ్మణ కుమారుడు చెబుతాడు. అప్పుడు ఆ దొంగలు అతడిని విడిచి పారిపోతారు. అప్పుడు ఆ బ్రాహ్మణ కుమారుడు నగరంలోని ఓ మర్రి చెట్టు కింద నిద్రపోతాడు. ఆ సమయంలో రాజు సైనికులు దొంగల కోసం వెతుకుతూ ఆ మర్రి చెట్టు కింద చేరుకుంటారు.
అతడిని దొంగగా పట్టుకుని జైల్లో పెడతారు. సూర్యాస్తమనం తర్వాత కూడా బ్రాహ్మణ కుమారుడు ఇంటికి చేరుకోకపోవడంతో అతని తల్లి ఆందోళనకు గురవుతుంది. ఆ రోజు pradosha vratham. తన కుమారుడికి రక్షణ కల్పించమని ఆ శివయ్యను ప్రార్థిస్తుంది. శివుడు కరుణించాడు. ఆ రాత్రి రాజుకు కలలో కనిపించి ఆ బ్రాహ్మణ కుమారుడిని వదిలేయండి, అతడు దొంగ కాదు అని చెప్తాడు. మీరు అతన్ని జైల్లో నుంచి విడుదల చేయకపోతే మీ రాజ్యం పూర్తిగా నాశనం అవుతుందని చెప్తాడు. తెల్లవారుజామున రాజు సైనికులను బ్రాహ్మణ కుమారుణ్ణి విడిచిపెట్టమని ఆదేశిస్తాడు. బాలుడు రాజు ఆస్థానానికి హాజరై జరిగిన సంఘటన మొత్తాన్ని వివరించాడు. రాజు తన తల్లిదండ్రులను దర్బారుకు పిలిపిస్తాడు. భయంతో రాజు ఆస్థానానికి చేరుకున్నారు. నీ కొడుకు నిర్దోషి, పొరపాటున బందీ అయ్యాడని రాజు వారితో చెప్తాడు. రాజు తన తప్పును సర్దిద్దుకుంటూ ఆ బ్రాహ్మణ కుటుంబానికి జీవనోపాధి కోసం 5 గ్రామాలను దానం చేస్తాడు. శివుడు అనుగ్రహం వల్ల ఆ బ్రాహ్మణ కుటుంబం సుఖ సంతోషాలతో జీవించడం మొదలు పెడుతుంది. ఈ పవిత్రమైన రోజున పరమశివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించి ఉపవాసం ఉండి శివాలయం చేరుకొని ఆ శివయ్య దర్శనం చేసుకుంటే సకల శుభాలు, సకల సంపదలు పెరగడంతో పాటు ఆరోగ్యం, శ్రేయస్సు పెరుగుతాయని పురాణ వచనం. కనుక కర్మలను బట్టి ఫలితాన్నిచ్చే ఆ పరమశివుణ్ణి కరుణ మన మీద కలగాలంటే ఈ ప్రదోష వ్రతాన్ని ఆచరించి ఆ దేవదేవుడైన పరమశివుణ్ణి అనుగ్రహం అందరి మీద కలగాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.